ఇక్కడ చూడండి, మొత్తం ఎంత ఎల్లోయిష్ అయిపోయింది పపాయ. ఇంక ఇది తెంపేసుకోవాలి. ఇక్కడ మల్లెపూలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం ఏది అని. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసిండ్రండి కొంతమంది, కరెక్ట్ ఆన్సర్ చేసిండ్రు. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం ఏది అంటే హిందూ మతం అంట. హిందూ మతం పురాతనమైన మతం అంట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ఎలుకల దేవాలయం ఎక్కడ ఉంది? ఎలుకలకు దేవాలయం ఉందంట, అది ఎక్కడ ఉంది? మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి, ఇది వంకాయ చెట్టు. ఇది నేను పచ్చి కిచెన్ వేస్ట్ దీని పక్కనే ఎట్లా పెట్టాలి అని చూపిస్తా. ఇది వెడల్పు తక్కువ ఉంటుంది కదా, మనం బ్లాక్ టబ్ అయితేనో వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఒక మొక్క సైడ్కి పెట్టేసుకొని ఇంకొక సైడు మనం కిచెన్ వేస్ట్ పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఈ చిన్న కుండీలో ఏమవుతుందంటే పెట్టడానికి రాదు, చెట్టు వేర్లకు దగ్గరగా కిచెన్ వేస్ట్ పెట్టడం అది కరెక్ట్ కాదు. చెట్టు ఏంటంటే హెల్దీగా ఉండదు, ఆకులన్నీ రెడ్ అయిపోయి ఇంకా మొక్క అంతా డిస్టర్బ్ అవుతుంది. అందుకని ఈ కుండీలో, ఈ చిన్న కుండీలో కిచెన్ వేస్ట్ ఎట్లా పెట్టాలని చూపిస్తాను నేను ఇప్పుడు.
ఇది చూడండి, ఇది నేను అంతకుముందు దీంట్లో పెట్టిన బాటిలే. ఇప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తున్నా. ఇది క్యాప్ తీసేసిన దీన్ని. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకోవాలి. కొంచెము దీనికి అట్లే ఉంచుకోవాలి. మనం మళ్ళీ పైకి వెళ్ళి మూత పెట్టేస్తే నీట్గా ఉంటుంది కదా. కిచెన్ వేస్ట్ పెట్టిన తర్వాత నేను దీంట్లో ఈ మట్టిలో కొంచెం మట్టి తీసేసి లోపలికి గుచ్చుకోవాలి. అది గుచ్చేయాలి, అటు ఇటు పడకుండా ఉంటుంది కదా. ఇట్లా లోపలికి అని మట్టి మళ్ళీ సైడ్ కదలకుండా, ఈ బాటిల్ కదలకుండా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి ఉంది కదా, ఇట్లా అంటే ఏంటంటే కదలకుండా ఉంటుంది బాటిల్. ఇంకా లోపలికి కూడా పెట్టు పెట్టుకోవచ్చు. దీంట్లో మట్టి ఎక్కువ లేదు కదా, సగానికే ఉంది. ఇంకా చిన్న బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చిన్న కుండీలు అయితే చిన్న బాటిల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, దీంట్లో కొంచెము లాస్ట్ కొంచెం మట్టి వేద్దాము. ఇప్పుడు ఇదంతా కిచెన్ వేస్ట్, మనం కూరగాయల పొట్టు కొంచెము అన్నం మిగిలిన వేసేసుకోవచ్చు. ఇది మనము దీంట్లో పెట్టేద్దాం. దీని నిండా మనం ఇట్లా కిచెన్ వేస్ట్ పెట్టేసి మనము దీన్ని పైన మళ్ళా మట్టి పెట్టేయాలి. మట్టి పెట్టేస్తే ఏంటంటే ఇంకా లోపల అది కాంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం మట్టి వేస్తున్నా, బాగా ఏం అవసరం లేదు. ఇట్లా మట్టి వేసుకొని మళ్ళీ క్యాపు ఇట్లా అంటే అయిపోతుంది. మనకు ఈగలు దోమలు అనేది ఏమీ రాకుండా ఉంటుంది. ఇది లోపల మొత్తము కాంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ మొక్కకు బలం వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం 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 కొంచెము దానిలో వాటర్ వస్తాయి కదా, మట్టిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ చెట్టు హెల్తీగా ఉంటుంది. ఇట్లా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది ఇది నర్సరీలో మొక్క కొంటే వచ్చింది. దీంట్లో ఏం చెట్టు రాదు కదా, అంత చిన్నగా ఉంది కదా. దీన్ని మనం దీనికి ఎన్ని హోల్స్ ఉన్నాయి చూడండి. దీన్ని ఈ చెట్టుకు పెట్టేద్దాం. ఈ చెట్టులో పెట్టేసి దీంట్లో కూడా కిచెన్ వేస్ట్ వేద్దాం.
ఇట్లా పెట్టేస్తే ఏంటంటే కొంచెము దీనిపైన దీనికి క్యాప్ లేదు కాబట్టి ఇది పై బయటకు ఏర్పడకుండా, కిచెన్ వేస్ట్ ఏర్పడకుండా మట్టి పెట్టేసుకోవాలి. ఎందుకంటే దోమలు అవి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏమి ఏర్పడదు, లోపల కాంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. దీనికి అన్ని హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ నుండి కిచెన్ వేస్ట్ అంతా వాటర్ అనేది ఈ చెట్టుకు రూట్స్కి వస్తుంది. దానికి హెల్తీగా ఉంటుంది, మంచి బలం వస్తుంది, దానికి చెట్టు హెల్తీగా ఉంటుంది. ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు. మనకు అది ఎప్పుడు ఇట్లా ఉండయి కదా, నాకు ఉంది కాబట్టి ఇట్లా పెట్టిన, నర్సరీలో వచ్చింది కాబట్టి. ఇక్కడ మనకి ఇట్లాంటి బాటిల్లు చిన్న చిన్నవి, చాలా చిన్నవి కూడా ఉంటాయి కదా, చిన్న ఇంకా ఇంతకన్నా చిన్న కుండి కూడా పెట్టుకోవచ్చు, చిన్న బాటిల్ పెట్టుకోవచ్చు. ఇట్లా బాల్కనీలో కూడా పెట్టేసుకోండి. ఇది బాటిల్. ఇక్కడ వంకాయ పూత చూడండి మంచిగా వచ్చింది కదా, మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇవంతా కొంచెం ఆకులు తెంపేసిన, ఆకులు ఎందుకంటే ఎక్కువ ఉండొద్దు, ఇది ఒక టిప్పు అంతే. ఎక్కువ ఆకులు ఉంటే ఏంటంటే కాయలు రానీకి బలం ఉండదు. ఇక్కడ చూడండి బీరకాయ మొలకలు కొంచెము ఆకులు వేస్తున్నాయి. ఇది బెండ. ఇవన్నీ మామిడి మొక్కలు బయట పెట్టాలనుకుంటున్నా, మా చుట్టూ అదేంది బయట కా రోడ్డుకి, మన ఇంటి ముందు అటు ఇటు పక్కలకి పెట్టాలనుకుంటున్నా. ఇవన్నీ మొక్కలు మంచిగా వచ్చినాయి కదా రోడ్డు పక్కన. ఇది చిన్న అది గుత్తి బీర ఒకటే మొలిసింది. ఇక్కడ అన్ని సోర విత్తనాలు, కాకపోతే ఇక్కడ పొట్ల విత్తనాలు పెట్టినా ఇంకా రాలేదు. పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కాకర విత్తనాలు. ఇవి నేను కిచెన్ వేస్ట్లా ముదిరినవి పడేసిన, అవి వచ్చినాయి అంతే. మనం మార్కెట్లో కొనుక్కొచ్చినాయి ముదిరిన పండు వండినవి ఉంటాయి కదా, ఆ కిచెన్ వేస్ట్తో పాటు వేసేసిన వచ్చినాయి అంతే. టమాటా మొలకలు ఎంత మంచి వచ్చినాయి చూడండి. వీటికి సపోర్ట్ పెట్టుకోవాలి మనము. సపోర్ట్ పెట్టుకుంటే ఏంటంటే మంచిగా స్ట్రాంగ్ వస్తాయి. సపోర్ట్ పెట్టుకి కొంచెము తీగలు కట్టేసుకుంటే మంచిగా వస్తాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ శంకు పూలు బాగానే వచ్చినాయి మళ్ళీ.
ఇంకా ఈ బీర చెట్టు తీసేస్తానండి. ఇక కొన్ని కాయలు ఉన్నాయి, ఇవి తెంపేసుకొని. అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయి. ఇవి ఎప్పుడు తీసేద్దామన్నా కాయలు ఉంటున్నాయి. ఇక్కడ చింత చిగురు చూడండి, తెంపినా కొద్దీ వస్తూనే ఉంది. ఇట్లా కుండీలో పెట్టేసుకోండి. ఇది నేను బ్లాక్ టబ్లో పెట్టినా చూడండి, చాలా సంవత్సరాలు అయింది నేను ఇది దీంట్లో పెట్టి. ఇట్లా చింత చిగురు మనము ఇంట్లోనే తీసుకోవచ్చు. ఇది ఇంకో ప్లేస్లో దానిమ్మ చెట్టు. ఈ కాయ అయిపోయినట్టుంది. ఇంకొకటి ఉంది లోపల. ఇవి కూడా కాయలు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. అన్ని పిందెలు పిందెలు బాగానే స్టార్ట్ అయినాయి ఈ చెట్టు కూడా. ఇది ఈ ప్లేస్లో ఉంది. ఇవి పెద్ద అయినవి తెంపితే ఏంటంటే చిన్నగా ఉన్నాయి, మళ్ళీ పెద్ద అయిపోతూ ఉంటాయి కదా. ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ చిన్ననే ఉన్నాయి కానీ కలర్ వచ్చినాయి. ఇక్కడ లోపల ఇంకొకటి ఉన్నది. ఇది ఇంకో ప్లేస్లా ఉన్న చెట్టు కదా. ఇవి కూడా చాలా పిందెలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకున్నాయి పపాయ. ఇది తెంపుతుంటే ఇది కింద పడింది. ఇది కూడా కలర్ వస్తుంది. పేపర్లో చుట్టు పెడితే ఇది కూడా పండు అయిపోతుంది. ఇప్పుడు ఇంకో చెట్టుకు తెంపిన దానిమ్మకాయలు కొన్ని బీరకాయలు వచ్చినాయి.